ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పదహారు ప్రభుదినం. నేటి మన ధ్యానలేఖనం యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేను ఇరవై మూడు వచనాలు. యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించెను. యెహోషువ అలాగే చేసెను. మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటిలో ఒకటియూ ఆయన చేయక విడువలేదు. యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోషువ దేశమంతటినీ పట్టుకొనెను. యెహోషువ వారి గోత్రముల చొప్పున ఇశ్రాయేలీయులకు స్వాస్థ్యముగా దానిని అప్పగించెను. అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా నుండెను. వ్యాఖ్యానాంశం: యెహోషువ పదకొండవ భాగం, మహిమ కలిగిన జయశీలుడు. వ్యాఖ్యానాంశం: యెహోషువ పదకొండవ భాగం, మహిమ కలిగిన జయశీలుడు. వ్యాఖ్యానం: యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయములో ఇశ్రాయేలీయులకు వ్యతిరేకంగా పోరాడటానికి హసోరు రాజైన యాబీను నాయకత్వములో దేశపు ఉత్తర భాగములోని ప్రజలు ఎలా ఏకమయ్యారో వివరించబడింది. వారు సముద్ర తీరమందలి ఇసుకరేణువులంత విస్తారముగానున్న తమ సైనికులనందరినీ సమకూర్చుకొని విస్తారమైన గుర్రములతోనూ రథములతోనూ బయలుదేరిరి అని దేవుడు రాయించాడు. యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగో వచనం చదవండి. కానీ ఈ రాజ్యాల సమాఖ్య యెహోషువ ఎదుట ఓడిపోయే దుర్గతిలో ఉన్నారు. యెహోషువ ఒంటరిగానే దేశం మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నాడని, అద్భుతంగా విజయం వెంట విజయం సాధించాడని మళ్ళీ మళ్ళీ చదువుతాం. యెహోషువ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ముంగుర్తుగా ఉన్నాడని మనకు తెలుసు. ఆయనకు సమస్త అధికారము అప్పగించబడింది. ప్రతి శత్రువుపై అద్భుతమైన విజయం సాధించిన జయశీలుడు ఆయనే. లేఖనాలలో ఇప్పటికే ఆయనను గురించి చాలా విషయాలు రాయబడి ఉన్నవి. భూలోకమందును పరలోకమందును పాతాళమందలి ప్రతివాని మోకాలు ఆయన ఎదుట వంగవలసి ఉన్నది. అన్నిటిలో ఆయనకు ప్రాముఖ్యము కలుగవలసి ఉన్నది. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడినట్లు ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. పరలోక సమూహాలు ఒకరోజు ఆయనను ఆయనను మాత్రమే ప్రస్తుతిస్తారు. ఎట్లనగా ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి, కలువరి శిలువలో ఆయన జరిగించిన అద్భుత కార్యమును బట్టి మనం పొందినదంతా ఆయన యందే పొంది ఉన్నాం. మనము ఆయన విశ్రాంతిలో ప్రవేశించటానికి ఎదురు చూస్తున్నాం. సహోదరుడు యూజీన్ పి వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.